అది దేవీపురం అనే గ్రామం. ఆ గ్రామంలో తాయారమ్మ, ఆమె మనమడు గోపి నివసిస్తున్నారు.
ఒరే గోపీ! నేను చచ్చేలోగా అయినా నీ పెళ్లి జరుగుతుందా? ఎంత అందగత్తె అయినా ఏమాత్రం నచ్చలేదంటావ్. ఇలా అయితే ఎలారా? నీకోసం ఇంకా పైలోకం నుండైనా ఏ అతిలోక సుందరో లేదా రంభ, ఊర్వశో, మేనకో అయినా దిగిరావాలి మరి.
ఆపవే బామ్మ, నేనేమన్నాను? నాకు కాబోయే భార్య కొంచెం అందంగా ఉండాలని కోరుకున్నాను, అది తప్ప?
దానికి ఇంతలా మాట్లాడాలా? సరే, నా కాబోయే భార్యను నేనే వెతుక్కుంటాను.
ఆ పని చేసి పుణ్యం కట్టుకో నాయనా, వెళ్ళి వెతుక్కో. సరే మరి జంటగా కాకుండా ఒంటికాయ సొంటి కొమ్ములాగా ఒక్కడివే వస్తే కాళ్ళు ఇరగ్గొడతాన్రా అయ్యా.
అలా గోపి తనకు నచ్చిన అమ్మాయి కోసం ఊరు ఊరు వెతుకుతూ ఉంటాడు. కానీ ఎవ్వరూ అతనికి నచ్చరు. అలా గోపి వెళ్తూ ఉండగా ఒక ఇంటి దగ్గర నుండి కమ్మని వాసన రావడంతో ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. కిటికీలో నుంచి చూడగా అక్కడ ఒక అందమైన అమ్మాయి కూర్చుని వంట చేస్తూ ఉంది.
అబ్బా, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, నాకు తగిన జోడు. ఇంట్లోకి వెళ్ళి కొంచెం పరిచయం పెంచుకుంటాను
అని గోపి ఇంట్లోకి వెళ్తాడు. అక్కడున్న అమ్మాయి కొంచెం శబ్దం రావడంతో ఒక్కసారిగా ఒక పందిలాగా మారిపోతుంది.
ఏంటబ్బా, నేను ఇక్కడే కదా ఆ అమ్మాయిని చూసింది, నేనేమైనా భ్రమపడ్డానా
అని గోపి ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు.
లేదు లేదు, ఇక్కడే చూశాను. ఇవిగో వేడి వేడి వంటలు కూడా ఉన్నాయి. ఆ అమ్మాయి బహుశా ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు
అనుకుని గోపి అక్కడే కూర్చుని ఉంటాడు. అలా కొద్దిసేపు గడిచిన తరువాత ఆ ఇంటి యజమాని వస్తాడు.
ఏంటయ్యా, నువ్వు మా అనుమతి లేకుండా నా ఇంట్లోకి ఎలా ప్రవేశించావు?
తాతగారు, నేను ఒక బాటసారిని. నాకు చాలా దాహం వేసింది, అందుకే ఇక్కడికి వచ్చి నీళ్లు తాగాను. కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలనిపించింది, అందుకే కూర్చున్నాను తాతగారు. తప్పైతే క్షమించండి.
అదేం లేదులేవయ్యా, ఒక్కసారిగా ఎవరో తెలియని వ్యక్తిని చూసేటప్పటికి కొంచెం కోపం వచ్చింది.
తాతగారు, మీరేమీ అనుకోకపోతే కొంచెం భోజనం పెడతారా?
ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను.
అలా ఇద్దరూ వేడి వేడి భోజనం చేస్తారు.
తాతగారు, మీ మనవరాలు బాగా వంటలు వండింది.
అయ్యో, నాకు ఎవ్వరూ లేరయ్యా, నేను ఒక్కడినే ఇంట్లో ఉంటాను.
మరి మీరిప్పుడే బయట నుండి ఇంట్లోకి వచ్చారు, మనం వేడివేడి వంటకాలు ఎలా తినగలిగాం?
అదేనయ్యా మా ఇంటికుండే ప్రత్యేకత. గత కొన్ని రోజులుగా నేను పొయ్యికి నిప్పంటించకుండానే వంటకాలన్నీ వేడివేడిగా తయారైపోతున్నాయి. అది ఎలాగో నేను కనిపెట్టలేకపోతున్నాను. ఏ మాయో మంత్రమో.
నిజమేనా తాతగారు మీరు చెప్పేది? ఇది చాలా వింతగా ఉంది. సరే తాతగారు, ఇక నేను బయలుదేరుతాను.
చాలా పొద్దుపోయింది, ఇప్పుడు ఎందుకులే అయ్యా, పొద్దున్నే వెళ్దువు గాని పడుకో.
అలా గోపి ఆ రోజు అక్కడే నిద్రపోతాడు. గోపి నిద్రపోతూ ఉండగా అతనికి వంటగదిలో ఏదో చప్పుడవడంతో గోపి వంటగదిలోకి వెళ్తాడు. వంటగదిలో పొద్దున కనబడిన అమ్మాయి వంట చేస్తూ ఉంటుంది. అక్కడికి గోపి రాగానే టక్కని పందిలాగా మారిపోతుంది. దాంతో గోపి ఆశ్చర్యపోతాడు. అలా ఆ రోజు పొద్దున్నే ఆ ముసలాయనైన రంగయ్య దగ్గరికి వెళ్ళి,
తాతగారు, నేను ఈ పందిని మా ఇంటికి తీసుకువెళ్తాను. మీకేమైనా అభ్యంతరం ఉందా?
నీకెందుకయ్యా ఆ పంది పిల్ల? అది కొన్ని రోజుల క్రితం గాయాలతో పడి ఉంది. నేను దాన్ని ఇంటికి తీసుకువచ్చి బాగు చేశాను. అదంటే నాకు చాలా ఇష్టం. నేను ఇవ్వలేనయ్యా.
తాతగారు, అలా అనకండి తాతగారు. నేను మీకు వెయ్యి వరహాలు ఇస్తాను. నాకు ఆ పందినివ్వండి తాతగారు.
సరేనయ్యా, ఇస్తానులే. నేను ముసలివాడిని. నాకు రాబోయే రోజుల్లో తిండి తినడానికి కూడా డబ్బులు లేదు. నువ్విచ్చే ఈ వెయ్యి వరహాలతో నా భవిష్యత్తుకి కొంచెం ఆసరాగా ఉంటుంది.
తాతగారు, మరొక చిన్న విషయం. ఇన్నిసార్లు అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. నేను మీ ఇంట్లో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి నాకు నచ్చింది. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేను బాగా ధనవంతుణ్ణే, మీరేం కంగారు పడాల్సిన అవసరమే లేదు.
నాయనా, మా ఇంట్లో ఎవ్వరూ లేరు. నేను నాకు తోడుగా ఆ పంది పిల్ల ఉంటాం, అంతే.
అలా గోపి పందిని తీసుకుని ఇంటికి వెళ్తాడు.
ఏంట్రా గోపి, అందమైన పిల్లని తీసుకొని వస్తానని చెప్పి ఒక పంది పిల్లని తీసుకొచ్చావు? నీ స్నేహితురాలా ఆ పంది పిల్ల?
ఓ రెండు రోజులాగే బామ్మ, నీకే తెలుస్తుంది.
అలా ఆ తరువాతి రోజు కూడా ఆ పందిపిల్ల అలవాటు ప్రకారం వంట చేయడానికి ఒక అందమైన అమ్మాయిలాగా మారుతుంది. దాన్నంతా గమనిస్తున్న గోపి ఒక్కసారిగా ఆ అమ్మాయి ముందు నిలుస్తాడు.
ఎవరు నువ్వు? ఎందుకు ఇలా పంది రూపంలో మళ్ళీ అందమైన అమ్మాయి రూపంలో మారుతున్నావు? నీ వెనుకున్న కథేంటి?
నేను చేసిన ఒక తప్పు వల్ల ఒక మహర్షి నన్ను ఇలా పంది రూపంలో బతకమని నాకు శాపాన్నిచ్చాడు.
ఆ శాపానికి విమోచనం లేదా?
ఎవరైతే నేను పంది రూపంలో ఉండగా పెళ్లి చేసుకుంటారో అప్పుడే నా శాపం పూర్తిగా తొలగిపోతుంది. దీన్నంతా విన్న బామ్మ అక్కడికి వచ్చి, అమ్మా, నువ్వు మా వాడికి బాగా నచ్చావు. నీకు మా వాడు నచ్చితే మీ ఇద్దరికి ఇప్పుడే పెళ్లి చేసేస్తాను. నాకు కూడా ఈ పెళ్లి ఇష్టమే బామ్మ.
అదేంటి బామ్మ, నువ్విప్పుడే పెళ్లి చేస్తానంటావు? పెళ్ళంటే మంగళవాయిద్యాలు, బంధువులు, స్నేహితులు అందరూ ఉండాలి కదా.
అరే సన్నాసి, పెళ్ళంటే పంచభూతాల సాక్షిగా జరిగేది. ఇప్పుడు నువ్వు చెప్పావే అవన్నీ మన ఆర్భాటాలన్నమాట.
అలా ఆ పందిపిల్లతో గోపి పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన వెంటనే ఆ పందిపిల్ల అమ్మాయి రూపంలో మారిపోతుంది. ఆ తరువాత మళ్ళీ అన్ని ఆడంబరాలతో ఘనంగా గోపి పెళ్లి జరుగుతుంది.